మరో breaking news చూస్తున్నాం. ఏపీ శాసనసభలో whatsapp governance పై చర్చలు జరిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తీసుకువచ్చిన వాట్సాప్ ఈ-గవర్నెన్స్ విధానంపై మంత్రి nara lokesh స్పందించారు. వాట్సాప్ ఈ-గవర్నెన్స్ ద్వారా రెండు వందల రకాల పౌర సేవలు అందించగలుగుతున్నామని, సర్టిఫికెట్లు జారీ ఎంతో సులభంగా మారిందని తెలిపారు. మార్చి నెలాఖరు నాటికి మూడు వందల పౌర సేవలు అందించాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నామని చెప్పారు. ఏపీ శాసనసభలో whatsapp governance పై చర్చలు జరిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తీసుకొచ్చిన వాట్సాప్ ఈ-గవర్నెన్స్ విధానంపై మంత్రి nara lokesh స్పందించారు. వాట్సాప్ ఈ-గవర్నెన్స్ ద్వారా రెండు వందల రకాల పౌర సేవలు అందించగలుగుతున్నామని, సర్టిఫికెట్లు జారీ ఎంతో సులభంగా మారిందని తెలిపారు. మార్చి నెలాఖరు నాటికి మూడు వందల పౌర సేవలు అందించాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నామని చెప్పారు.
ఉంది, కొత్త ఏం కాదు. మళ్ళీ కొత్త యాప్ తయారు చేసి యాప్ డౌన్లోడ్ చేసే బదులు ముందల వాట్సాప్ పైన ఇమ్మీడియట్ గా ఆన్ బోర్డ్ అవుతే బాగుంటుందని ఆనాడు మేము అనుకున్న అధ్యక్ష. దాంట్లో భాగంగా మనమిత్ర పేరుతో, పెద్ద ప్రభుత్వాన్ని పేరు కాకుండా మనమిత్ర పేరుతో గవర్నెన్స్ ఏదైతే ఉందో అది నేరుగా వాళ్ళ ఫింగర్ టిప్స్ మీద తీసుకొచ్చే లక్ష్యంతో ఈ కార్యక్రమానికి ఆనాడు శ్రీకారం చుట్టాం అధ్యక్ష. అధ్యక్ష, మీరు ఈరోజు చూసి అసలు మనమిత్ర అంటే ఏంటి, ఒక మాటలో చెప్పాలంటే సిటిజన్ సర్వీసెస్ కి ఒక గేమ్ చేంజర్ గా ఈ కార్యక్రమం మారింది అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పటికీ రెండు వందల సర్వీసెస్ నేరుగా ప్రజలకి ఈ మనమిత్ర ద్వారా అందిస్తాం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, నేను చూశాను అధ్యక్ష, ఇతర దేశాల్లో ఏం జరుగుతుంది నేను తెలుసుకున్నప్పుడు ఎవరో సభ్యులు ఒకరు ప్రస్తావించారు. ఎస్టోనియాలో ఈ ఈ-గవర్నెన్స్ అనేది చాలా ముందు తీసుకెళ్లారు. అక్కడ ల్యాండ్ రికార్డ్ బ్లాక్ చైన్ పైన ఉంది. ఆ వివరాలు కూడా నేను మాట్లాడతాను. అంతేకాకుండా మీరు చూస్తే సింగపూర్ కూడా స్మార్ట్ నేషన్ ఇనిషియేటివ్ కింద ఏఐ పవర్డ్ కార్యక్రమాలు చేశారు. ఇంకా యుఏఈ లాంటి దేశాలు వాట్సాప్ పైన కంప్లీట్ గా డిపెండ్ అయ్యి వాట్సాప్ బేస్డ్ గా డెలివరీ సర్వీసెస్ కూడా అందజేస్తాం జరిగింది. అంటే ఒక మాటలో చెప్పాలంటే మన కూటమి ప్రభుత్వం గవర్నెన్స్ లో సంస్కరణలు తీసుకొచ్చేదానికి ఇదొక కీలకమైన పాత్ర వాట్సాప్ ఉంటుందని మేము బలంగా నమ్ముతున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు ఏదైతే సింపుల్ ఒక డ్రాప్ డౌన్ మెనూగా ప్రారంభమైందో, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వాయిస్ ఎనేబుల్ చేసి ఏఐతో పవర్ చేసి సర్వీసెస్ అందజేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారి స్పీడ్ ఇంకా మేము అందుకోలేకపోతున్నాం, బట్ గౌరవ సభ్యులు అప్రిషియేట్ చేస్తారు మేము చేసిన కార్యక్రమాలు. అధ్యక్ష, మీరు చూస్తే ప్రిపరేటరీ మీటింగ్ మొదటిసారి మెటాతో సెప్టెంబర్ పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగులో పెట్టుకున్నాం. ఎంఓయు అక్టోబర్ ఇరవై రెండు ఇరవై ఇరవై నాలుగులో ఢిల్లీలో మన ఎంఓయు ఎంటర్ చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, జనవరి థర్టీయత్ ఇరవై ఇరవై ఐదుకి నూట యాభై సర్వీసెస్ ఏదైతే రెవెన్యూ సర్టిఫికేట్స్ కానివ్వండి, ప్రాపర్టీ ట్యాక్స్ పేమెంట్స్ కానివ్వండి, అదేవిధంగా గ్రీవెన్స్ ప్రభుత్వానికి ఇచ్చినప్పుడు స్టేటస్ ఏంటో తెలిసినానికి రోల్ అవుట్ చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఈ నెలాఖరు కల్లా దాదాపు మూడు వందల సర్వీసెస్ ఈ వాట్సాప్ పైన మన ప్రభుత్వం తీసుకొస్తుంది. ఏఐ డ్రివెన్ ఒక చాట్ బాట్ కూడా తీసుకొచ్చి ఆ ప్రభుత్వానికి మెరుగైన సదుపాయాలు కల్పించే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది.